ఓం శాంతి. ఈరోజు జానకి దాది 5వ పుణ్య స్మృతి దివస్ సందర్భంగా న్యూయార్క్ మోహిని బెహన్ ద్వారా భోగ్ సందేశము. ఈరోజు నేను ప్రేమతో కూడిన అందరి జ్ఞాపకాలను హృదయంలో దాచుకుంటూ బాబా వద్దకు వతనానికి చేరుకున్నాను. నేను అక్కడికి వెళ్ళాను. వతన్లోకి చేరుకున్నప్పుడు అక్కడి దృశ్యం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. బాబాతో పాటు దాది జానకి కూడా ఎంతో ప్రేమతో అందర్నీ ఆలింగనం చేసుకుంటూ వారి భావనలు పంచుకుంటూ ఉన్నారు. కొన్ని క్షణాల తర్వాత నాకు కనిపించింది దాదీ జానకి గ్లోబ్ను తన చేతిలో పట్టుకుని ఉన్నారు. ఒకసారి మనల్ని ప్రేమతో అల్లుకుంటున్నారు, ఇంకోసారి విశ్వాన్ని తన ప్రేమలో ఇముడ్చుకున్నారు. దాది ఈరోజు ఎంతో ఆనందంగా కనిపించారు, ఆటలాడుతున్నట్లు అనిపించింది. ఆ తర్వాత బాబా చూపించిన దృశ్యంలో ప్రకాష్మణి దాది, గుల్జార్ దాది, జానకి దాది, నిర్వర్భాయ్తో పాటు ఇతర అడ్వాన్స్ పార్టీకి చెందిన సోదరీ సోదరులు చిట్చాట్ చేస్తూ విశ్వవ్యాప్తమైన సందేశాన్ని పంచుకుంటూ ఉన్నారు. బాబా ఇలా చెప్పారు, ఈ దాదీలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న వినాశకార సంఘటనలపై చర్చిస్తున్నారు. అలాగే కొత్త యుగానికి సంబంధించిన శుభవార్తను కూడా పంచుకుంటున్నారు. బాబా ఇలా అన్నారు, మీరు ఇప్పటికే విశేషమైన సేవ చేశారు, కానీ ఇంకా కొంత సేవ మిగిలి ఉంది. దాన్ని త్వరగా పూర్తి చేయాలి. ఈ సేవను అందించటంలో యజ్ఞ పరివారం మరియు విశ్వవ్యాప్త ఆధ్యాత్మిక సేవకులు ఇద్దరూ సమానంగా ఉన్నారు. అందుకోసం ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళాలి. ముఖ్యంగా ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తులను, అంటే శాస్త్రవేత్తలు, మత నాయకులు మొదలైన వారిని చేర్చుకోవాలి. యుద్ధం కానివ్వండి, ప్రకృతి విపత్తులు కానివ్వండి, అయితే భవిష్యత్తులో ఒక దశలో సాంకేతిక సౌకర్యాలు అనేవి తగ్గిపోతాయి. అందువలన ఇప్పటి సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. విశ్వవ్యాప్తంగా ఆధ్యాత్మిక సందేశాన్ని, అంటే బాబా సందేశాన్ని వేగంగా వ్యాప్తి చేయాలని బాబా సూచించారు. దాదీ జానకి గురించి మాట్లాడుతూ బాబా ఇలా చెప్పారు, దాదీ ఎల్లప్పుడూ సమీప సంబంధాలను ప్రోత్సహించేవారు. సమీపంగా ఉంటే ఆనందం అనేది పెరుగుతుంది. వారెల్లప్పుడూ జ్ఞాన చర్చతో సమయాన్ని గడిపేవారు. తద్వారా వారి మధ్య ఆధ్యాత్మిక బంధం అనేది బలపడేది.
బాబా ఇలా కూడా అన్నారు, సేవ అనేవి 3 మార్గాలుగా అవుతాయి. 1 మనస, 2 వాచ, 3 కర్మణ ద్వారా. అయితే మనసా సేవ అనేది చాలా తక్కువగా ఉంది. అందులో శ్రద్ధ పెట్టాలని బాబా సూచించారు. బాబా తన సంకల్ప శక్తితో ప్రపంచవ్యాప్తంగా సేవ చేసినట్లుగానే మీరు కూడా అలా చేయాలి. డబుల్ ఫారినర్స్ను బాబా సంకల్పంతోనే బాబా వద్దకు డబుల్ ఫారినర్స్ వచ్చారు. అలా మీరు కూడా మీ సంకల్ప బలంతో సృష్టి మొత్తానికి సందేశాన్ని ఇవ్వాలి. చివరిగా బాబా అందరికీ ఎంతో ప్రేమతో ఆశీర్వాదాలను అందించారు. బాబా అన్నమాట, మీరు మీ సంపూర్ణ స్థితికి కేవలం 2 అడుగుల దూరంలో ఉన్నారు. కొంచెం ఎక్కువ శ్రద్ధ పెడితే మీ ప్రభావం ద్వారా ప్రపంచం అనేది పరివర్తన త్వరగా జరుగుతుంది. దాది జానకి మరియు ఆమె సహచరులతో ఎల్లప్పుడూ ప్రపంచాన్ని మంచి శక్తిగా మార్చారు. చివరిగా బాబా అందరికీ ఎంతో ప్రేమతో కూడిన ఆశీర్వాదాలను అందచేశారు. అందచేస్తూ ఓం శాంతి అని మంగళకరంగా వీడ్కోలు చెప్పారు. అచ్చా, ఓం శాంతి.
దాదిజీ మీరు ఎంత మధురమైన వారు, మీ పాలన పొందడము మా జన్మల అదృష్టము. మిమ్మలను చూస్తూ ఉండాలనిపిస్తుంది, మీ అనురాగపు నీడలో మునిగి తేలాలనిపిస్తుంది. దాదిజీ మీరు మాకు ఆశా కిరణము, మీ గౌరవంతో మనసులు వెలుగుతున్నాయి. మీరు ఎదురుగా ఉంటే లౌకికి ఇల్లు గుర్తుకు రాదు. దాదీజీ మిమ్మల్ని చూస్తే శ్రీమతము గుర్తుకు వస్తుంది. దాదీజీ మిమ్మల్ని చూస్తే మా మనసులు పరవళ్ళు తొక్కుతాయి. మీరు మాకు దొరికిన అనుపమ స్వరూపము, మీ ప్రేమ సాగరంలో మునిగి తేలుతున్నాము. దాదీజీ.